హుజురాబాద్ ఉప ఎన్నికల సమయంలో తన ఫోన్ను ట్యాపింగ్ చేశారని ఎంపీ ఈటీల రాజేందర్ అన్నారు తాను ఎవరితో మాట్లాడుతున్నానో తెలుసుకుంటూ బెదిరింపులకు పాల్పడ్డారని ఆరోపించారు ఫోన్ ట్యాపింగ్ పై ప్రభుత్వం నిష్పక్షపాతంగా విచారణ జరిపించాలన్నారు లేదంటే ఫోన్ ట్యాపింగ్ కేసును సీబీఐకి అప్పగించాలని ఈటల డిమాండ్ చేశారు ప్రతిపక్ష పార్టీలో నాయకుల మీద నాయకుల కుటుంబ సభ్యుల మీద నాయకుల పిఎస్ పిఏలు పిఆర్ఓల మీద చివరికి నాయకుల గల్మెండ్ల మీద కూడా నిఘా పెట్టడమే కాకుండా ఫోన్ ట్యాపింగ్ చేయడమే కాకుండా నాలాంటి వాడు ఏ క్షణంలో ఎక్కడ ఉన్నాడు ఎవరితో మాట్లాడుతున్నాడు ఏం చేస్తున్నాడు ఇట్లాంటి నిఘా ఇవాళ కొత్తగా పెట్లే రెండు వేల ఇరవై ఒకటిలో హుజరాబాద్ బై ఎలక్షన్స్ వస్తే ఆరు నెలల కాలం పాటు అక్కడ ఎన్నికల ప్రచారం జరిగితే పొద్దున్న సాయంత్రం నేను ఏ కార్యకర్తతో మాట్లాడుతున్నా ఏ ప్రజలతో మాట్లాడుతున్నా ఏం మాట్లాడుతున్నా ఇవన్నీ కూడా ట్యాప్ చేసి రాత్రికల్లా వాళ్ళ ఇళ్ళలో పోయి ఇతను ఇంట్లో ఆయనతో మాట్లాడినావు ఇది మాట్లాడినావు నువ్వు ఆయనకు కనుక సపోర్ట్ చేస్తే ఇగో నీకు నష్టం ఇది జరుగుతుంది లేకపోతే నీకు ఇగో ప్రలోభం పెడతా అని చెప్పి డబ్బుల ఆశ చూపి పదవుల ఆశ చూపి అధికారంతో బెదిరించి ఇవాళ ఓడగొట్టేటువంటి దుర్మార్గ ప్రయత్నం చేసినట్టుగా ఇవాళ వందల ఎవిడెన్సెస్ ఇవాళ ఇక్కడ పీల్చడం జరిగింది టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ కనుక లోపాధికారి ఒప్పందం లేకపోతే లాలూ పడకపోతే ఎందుకు తూతూ మంత్రంగా ఎందుకు నత్త నడకన ఈ ఎంక్వైరీ జరుగుతూ ఉన్నాయి ఎందుకు ఎంక్వైరీ రిపోర్ట్ బయటపడతలేరు ఎందుకు బాధ్యత మీద చర్య చేపడతలేరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉందని చెప్పి చెప్తున్నాం ఒకవేళ ఈ ప్రభుత్వానికి దమ్ము లేకపోతే ఈ ప్రభుత్వానికి నిజాయితీ లేకపోతే మేమున్నాం సిబిఐకి అప్పచెప్పండి చెప్పండి మీ ఎక్కడ ఏం జరిగిందో ఎవరు దిగిన పార్టీలో ఎవరి దోషులో వాడు ఎంతటి వారైనా పనిష్మెంట్ చేయాలని చెప్పే సత్తా సీబీఐకి ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం